Hi, hello, welcome to G R T V guest with G R T V కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను ప్రసన్న భారతి. ఈరోజు మన ముందున్న గెస్ట్ బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ మహిళా అధ్యక్షురాలు, అలాగే కరీంనగర్ మొదటి మహిళ జడ్పీ చైర్పర్సన్ అయిన తులా ఉమా గారు ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అండి. బా బాగున్నారు మీరు?
ఎలా ఉన్నారు మ్యామ్? ఓకే, చాలా బాగున్నాను. Thank you ma'am. Ma'am, మీరు ఫస్ట్ కరీంనగర్ జడ్పీ చైర్పర్సన్గా పనిచేశారు కదా, ఎలా అనిపించింది మ్యామ్? ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది?
అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను. అంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నేను, మాది పల్లెటూరు బ్యాక్గ్రౌండ్. మా ఊరు ఎట్లా అంటే మామూలుగా పోయేవారు కూడా ఊరు కనపడదు, ఫారెస్ట్ విలేజ్ అనమాట.
అవును.
ఫారెస్ట్ ఆనుకొని ఉంటుంది, బయట ప్రపంచమే తెలియదు మా విలేజ్కి, విలేజ్ ప్రజలకి బాగా వెనుకబడి ఉంటుంది అనమాట. అట్లాంటి గ్రామం నుంచి వచ్చిన నేను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు నాకు. మా పేరెంట్స్ కూడా గొర్రెలు కాసుకొని బతికినటువంటి ఫ్యామిలీ, ఏదో కూలీనాలి చేసుకొని బతికినటువంటి ఫ్యామిలీ. రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. మా తాత ముత్తాతలందరూ కూడా ఏదో కాయ కష్టాలు చేసుకొని బతికినటువంటి వాళ్ళు.
ఓకే,
అట్లాంటి కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి నేను నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా ప్రజా ఉద్యమాలలో, ప్రజల కోసం జరిగిన అనేక పోరాటాలలో పాల్గొన్నటువంటి ఆ అనుభవం తర్వాత ఆ పోరాటంలో భాగంగానే తెలంగాణ ఉద్యమంలో నేను స్టార్టింగ్ నుంచి కేసీఆర్ వెంటే ఉండి కేసీఆర్ అడుగులో అడుగయ్యి ఆయనతో పాటు పనిచేసినటువంటి క్రమంలో తెలంగాణ రావడం, వచ్చిన తెలంగాణలో మొదటి కరీంనగర్ తొలి మహిళా జెడ్పీ చైర్పర్సన్ కావడం అనేది ఒక అనుభూతి.
పాల్గొన్నారు. ఓకే. మహిళ జెడ్
అది చాలా హ్యాపీగా ఫీల్ అయినా, చాలా సంతోషం వేసింది.
ఓకే, ఆ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్ అంటారు.
చాలా అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఉండి కొట్లాడినటువంటి అనుభవం ఉన్నది. అట్లాంటిది ఆ పోరాటాల నుంచి వచ్చినటువంటి నేను అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం రావడం అనేది గొప్ప విషయంగా నేను భావించిన. ఎందుకంటే నేను అనుకున్నాను, అంటే ప్రజలకి అధికారంలో ఉంటే చాలా విస్ విస్తృతమైనటువంటి పనులు ఉంటాయి, చాలా గొప్పగా పనులు చేయొచ్చు, ప్రజలు ఏది అడిగినా అది చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాను.
ఓకే.
అట్లా నేను చాలా విషయాలు కూడా నేర్చుకున్నాను.
ఓకే.
నేర్చుకొని అట్లా ప్రజలకి ఇంకా దగ్గరగా, అంటే నా కాన్సెప్ట్ ఎట్లా ఉందంటే అధికారంలోకి వచ్చి అధికారాన్ని అనుభవించినటువంటి వాళ్ళు వాళ్ళు చేయని పనులు నేనేం చేయగలుగుతానో ఇంకా విస్తృతంగా చేయాలి. ఓహో, పవర్ అనేది ఉంటే, అధికారం అనేది ఉంటే ఇట్లా చేయొచ్చు, ఇట్లా చేస్తారు అనే విధంగా నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలనేటువంటిది బాగా ఉందన్నమాట. అట్లా అందులో భాగంగానే నేను మ్యాక్సిమం నాతో అయినటువంటివి చేసే ప్రయత్నం మాత్రం బాగా చేశాను. ఇంకా కొన్ని అనుకున్న పద్ధతిలో నిధులు కావచ్చు, అంటే నేనున్న పీరియడ్లోనే సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం గ్రామ పంచాయతీల నిధులన్నీ కూడా అటు తరలించింది, జిల్లా పరిషత్ నిధులను గ్రామ పంచాయతీలకు తరలించింది.
ఓకే, గ్రామ పంచాయతీలు తరలించి
దాంతో నిధుల కొరత అనేది చాలా భయంకరంగా ఉండింది. దాంతో కొద్దిగా ఇంకా నేను చేయవలసిన అన్ని పనులు చేయకపోయినా ఉన్నంతలో డెఫినెట్గా ప్రజలకైతే న్యాయం చేసిన చేసిన అనే తృప్తి అయితే ఉంది నాకు.
ప్రజలకు న్యాయం చేశారు. ఓకే, ఉంది. ఓకే మ్యామ్. మ్యామ్ అయితే మీరు మీరే అన్నారు మీ విలేజ్ బ్యాక్గ్రౌండ్ కొంచెం అడవులు అట్లా ఉంది. అయితే మీరు చాలా పెత్తందారితనం చూసి విసిగి చెంది నక్సలిజం వైపు కూడా అడుగు వేశారని తెలిసింది.
అవును. అవును.
అందులో అజ్ఞాతంలో కూడా వెళ్ళిపోయారు. ఆ కారణాలు ఏంటి మ్యామ్? ఎందుకు నక్సలిజంలోకి వెళ్ళిపోయి అజ్ఞాతంలోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే నేను ఇందాక చెప్పాను కదా, మాది అడవి ప్రాంతం, పల్లెటూరు, అసలు లోకజ్ఞానమే తెలియదు. ఆ గ్రామం చదువుకు అన్నిటికీ దూరం అన్నమాట. అట్లాంటి ఆ ఊర్లో చుట్టుపక్కల గ్రామాలకి నారాయణరావు అనేటువంటి ఒక దొర ఉండేవాడు. ఆయన అజమాయిష్ అనమాట. ఆయన ఇక దొర వచ్చిందంటే అందరూ చేతులు కట్టుకొని చెప్పులు చేతులు పట్టుకొని అయ్యా నీ కాలు మొక్కుతాను దొర, నీ దండం పెడతాను దొర అనేటువంటి పరిస్థితి అనమాట. ఎవరు కూడా నోరు విప్పి గట్టిగా మాట్లాడడానికి లేదు. వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి. మీరు కూర్చోనంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి, ఇది చేయమంటేనే చేయాలి. అంత ఒక బానిస అంటే బానిసలాగా బతు బానిసలాగానే బతికిండ్రు ఆ ప్రాంత ఆ గ్రామాల ప్రజలు.
బిహేవ్ చూసేవాళ్ళు. ఓకే, ఏ గ్రామం మ్యామ్ ఇదంతా?
మాది మోత్కురావుపేట.
ఓకే
ఇప్పుడు అంటే అప్పుడు ఉమ్మడి కరీంనగర్, కానీ ఇప్పుడు జిల్లాలుగా విడిపోయినాయి కాబట్టి జగిత్యాల జిల్లా కిందకి వస్తుంది. మేడిపల్లి మండలం.
ఓకే.
ఆ మేడిపల్లి మండలంలో కూడా ఇప్పుడు భీమారం మండలం, అంటే పెద్ద మండలం, కానీ ఇప్పుడు ఆ పెద్ద మండలం కాస్త డివైడ్ అయ్యి రెండు మండలాలుగా విడిపోయింది. మోత్కురావుపేట. గో ఇక ఈ దొరదేమో గోవిందారావు. ఇక ఆ టైంలో అప్పుడు నక్సలైట్లు రావడము, మా వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీని పీడనను ప్రజలకు తెలియజేసి ప్రజలను విముక్తి వైపు తీసుకెళ్ళాలి అంటే వాళ్ళ మధ్య ప్రజలకు వాళ్ళ మధ్యలో వాళ్ళకే కొట్లాటలు పెట్టి వాళ్ళకు అప్పులు ఇచ్చి అప్పులకు వడ్డీకి అంటే వడ్డీకి ఇచ్చి ఆ వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ వాళ్ళు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళ భూములను వీళ్ళు గుంజుకోవడం అట్లాంటివి బాగా చేశారనమాట. అట్లా భూ పోరాటాలు అనేది, కూలి పోరాటాలు, తునికాకు పోరాటాలు, చాలా పోరాటాలు ఆనాడు చేయడం జరిగింది. చేసిన టైంలో నాకు అప్పుడు అనిపించింది, అరే నిజమే కదా, ఒకళ్ళు దోసుకునుడేంది, ఒకళ్ళు దోపిడీ గురవుడేంది, ఒకళ్ళు అట్లా ఒకళ్ళు ఇట్లా బతికే పద్ధతి అనేది ఇది కరెక్ట్ కాదు కదా అనే పద్ధతిలో కొద్దిగా అంటే తెలిసి తెలియని వయసు ఆ టైము, కానీ అట్లా ఆలోచించారు. దాంతో అక్కడ వాళ్ళు వచ్చి పాటలు పాడడం, దొరలు చేస్తున్నటువంటి దోపిడీ, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక పనులు చేయడం, ఇవన్నిటిని కూడా వాళ్ళు పాటల రూపకంగా చెప్పేసరికి బాగా నచ్చి అట్లా వెళ్ళడం జరిగింది.
ఓకే, అజ్ఞాతంలోకి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఏమొచ్చింది మ్యామ్ మీకు?
అంటే అట్లా పోతే ఇంకెక్కువ పేదోళ్ళ కోసం పనిచేయవచ్చు అనేది ఒకటి.
ఓకే.
అప్పుడు అంటే తునికాకు కూర మా దగ్గర అడవి కదా, తునికాకు బీడీలు చేస్తారు ఎక్కువ మంది. ఆ బీడీలకు సంబంధించినటువంటి ఆకు అడవికి పోయి తెంపుకురావాలి. ఆ ఆకు తెంపుకురావాలంటే ఆ ఆకు మంచిగా నాణ్యత మంచిగా రావాలని అంటే కొమ్మ కొట్టుడు అంటారు. కొమ్మ కొట్టేవాళ్ళు. కొమ్మ కొడితే మళ్ళీ ఆకు ఎగురు, ఆ కొమ్మ ఎగురు వచ్చి ఆకు మంచిగా నాణ్యత ఉంటుంది, మంచిగా వస్తుంది అన్నమాట. ఆ కొమ్మ కొట్టడానికి రా పోతే వాళ్ళు తక్కువ డబ్బులు ఇచ్చేది.
ఓకే.
ఆ వేతనాల పెంచు పెంపు కోసం కొట్లాడినాము. మళ్ళా ఆ ఇగురు వచ్చినాక ఆకు ముదిరిన తర్వాత మళ్ళీ ఆకు తెంప తెంపుకొచ్చి దాన్ని కట్టల రూపకంగా కట్టి మళ్ళీ అమ్మితే కట్టకు పది పైసలని అట్లా అప్పుడు అప్పుడు ఆ రేటు ఉండే.
అట్లా.
దాన్ని ట్వంటీ ఫైవ్ ఎంపీ పావులా ఇవ్వాలని చెప్పేసి అప్పుడు పెద్ద మూమెంట్ జరిగింది. అట్లా కొట్లాడడం, కూలీ అంటే రైతుల దగ్గర కూలీకి పోతారు కదా భూములు లేని వాళ్ళు, వాళ్ళకు కూడా వేతనాలు పెంచాలని చెప్పేసి అట్లా కొట్లాడినాం.
అవును.
మళ్ళీ రైతులకు మద్దతు కూడా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలని రైతుల పక్షాన కూడా కొట్లాడాలి. అట్లా ఎప్పుడు చూసినా పేదోళ్ళ గురించి అట్లా దోపిడీ గురవుతున్న వర్గాల కోసం ఆలోచించే పార్టీ వాళ్ళు కాబట్టి ఆరు అనేక పాటలు వాళ్ళ చెప్పేటువంటి మాటలకి నేను బాగా ఆకర్షితురాలయ్యాను.
ఆకర్షితులయ్యారు. ఓకే.
దాంతో అట్లా వెళ్ళడం అనేది జరిగింది.